Praise the lord, hallelujah. మన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? కుటుంబం అంతా కొత్త సంవత్సరం యేసయ్య మేలులతో ఆత్మీయ జీవితాన్ని సంతోషంగా తీసుకొని వెళ్తున్నారా? దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు దేవుడు మనకు మేలు చేయటం ఆలస్యం అవుద్ది. దేవుడు కార్యాలు కొన్నిసార్లు ఆలస్యం అవుతాయి. ఆలస్యమైనా మీరు బాధపడొద్దు, తొందరపాటు నిర్ణయాలు అసలొద్దు. ఎందుకంటున్నానంటే కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా నష్టం జరుగుతుంది. తొందరపాటు నిర్ణయాల వల్ల మేలు ఏమాత్రం జరగకపోగా కీడును చూడాల్సి వచ్చింది. అందుకే దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైనా అద్భుతం చేయటం, కార్యం చేయటం, మేలు చేయటం లేట్ అవుతుందని ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోగాకండి. నేను కొన్ని విషయాలు చాలామంది జీవితంలో చూస్తున్నా. ఒక ఫ్యామిలీ ఒకసారి ప్రార్థన చేయించుకోవటానికని వచ్చారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే, వాళ్ళ మీద ఎవరో నింద మోపారు. వీళ్ళు డబ్బులు తీసుకోకపోయినా మీరే డబ్బులు తీసుకున్నారు అని ఒక నింద మోపారు. ఆ నింద మోపితే ఆ నింద భరించలేక, తట్టుకోలేక భర్త ఏం చేశాడంటే యాసిడ్ తాగేశాడు. భర్త యాసిడ్ తాగితే భార్య నేను మాత్రం బ్రతికి ఏం చేస్తానని ఆమె కూడా యాసిడ్ తాగింది. చూడండి, కొన్నాళ్ళకి భర్త ఏదో ఒక రకంగా బ్రతికి బయటపడ్డాడు. కానీ భార్య నోటమిటి మాట రావట్లేదు. ఏదైనా లిక్విడ్ తీసుకుందామన్నా కూడా నోరంతా ఇదే పుండైపోయి చాలా కష్టతరంగా ఉంది. ఆమె పేగులు కూడా కాలిపోయినటువంటి పరిస్థితి అయ్యి నోటమిటి ద్రవ పదార్థం ఏది కూడా ఆహారం తీసుకోవటానికి మరి అవకాశం లేక కడుపుకు రంధ్రం పెట్టి కడుపులో నుంచి ఆహారాన్ని ఆమెకు పంపిస్తా ఉన్నారు. వీళ్ళకి ఇలా జరగటానికి కారణం ఏంటంటే వీరు తీసుకున్న తొందరపాటు నిర్ణయం. మేలు చేసే దేవుడు మన నిందలు అవమానాలు భరించి మనల్ని మేలుతో నింపేటటువంటి దేవుడు ఉన్నాడన్న సంగతి వీరు మర్చిపోయి వీళ్ళంతట వీళ్ళే నిర్ణయాలు తీసుకొని ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళవలసి వచ్చింది. ఈరోజు చాలామంది నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి భయంకరమైన నిర్ణయాలు, తొందరపాటు ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒక సహోదరి భర్త మీద కోపం వచ్చి ఇలాంటి భర్తతో బ్రతుకుంటే చస్తేమని రైలు కింద పడి చనిపోవాలని రైలు కింద పడితే రెండు చేతులు రెండు కాళ్ళు పోయి మొండెం రైలు పట్టాల మీద కొట్టగలాడుతుంది. ఇప్పుడు ఆమె రెండు చేతులు రెండు కాళ్ళు పోయి మొండెం మాత్రం మిగిలింది.
ఎందుకని ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది? తినటానికి లేదు, నడవటానికి లేదు, కాళ్ళు చేతులు లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? అలాంటి దౌర్భాగ్య స్థితిలోకి కారణం తొందరపాటు నిర్ణయాలు. దేవుడు కుదురుపాటు సమయాన్ని ఇస్తాడని, దేవుడు కుటుంబాన్ని కడతాడని, దేవుడు కుటుంబంలో ఏదో టైంలో మేలు చేస్తాడని, మేలు చేసే దేవుని వైపు చూడకుండా వీరు తొందరపాటు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు అదే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీ తొందరపాటు నిర్ణయాల వల్ల ఏ హాని చేసుకోగాకండి. మీరు ఏ హాని చేసుకున్నా అది మీకు మేలు కాదు, అది కీడే. పౌలు సీలలు సరసాల్లో బంధించబడి ఉన్నప్పుడు పాటలతో దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటే సరసాలు పునాదులు కదిలించబడ్డాయి. సరసాల అధికారి ఖైదీలందరూ పారిపోయారేమోనని కత్తి తీసుకొని తను తాను పొడుచుకోబోయాడు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఎనిమిదో వచ్చి ఇరవై ఎనిమిదో వచనంలో అప్పుడు పౌలు అంటాడు, నీవు ఏ హాని చేసుకోవద్దు, ఎవ్వరు కూడా ఖైదీలు ఎవ్వరు కూడా పారిపోలేదు అని అంటాడు. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏదో ప్రమాదం పొంచుందని, కీడేదో జరుగుతుందని తొందరపాటు నిర్ణయం వల్ల ఏ హాని చేసుకోవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ మన ఆత్మీయులు, విశ్వాసులు, దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు తొందరపాటు నిర్ణయాలతో హాని చేసుకునే ప్రజలు మీ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో గమనించండి. ఏసయ్య ఉన్నాడు, ఏసయ్య వైపు చూడండి, ఆయన మేలు చేస్తాడు, మీరు ఏ హాని చేసుకోవద్దని కొత్త సంవత్సరం వారిని ఆదరించండి. ఒక సువార్త చెప్పండి, ప్రభు వైపు మళ్లించండి. ప్రభు నీకు ఓర్చుకో, సహించుకో, మునుపటి కంటే అధికమైన మేలు నీకు చేస్తాడని చెప్పండి. వాళ్ళకి ధైర్యంగా చెప్పండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో, వారి జీవితంలో అధికమైన మేలు చేస్తాడు. కాబట్టి తొందరపడి ఏ హాని చేసుకోవద్దు, అది మీకు మేలు కాదు. ఒకవేళ ఈ మాటలు వింటున్నా నీవు ఈరోజు వింటున్నావు, కాస్త లేటుగా వింటున్నావు, దేవుని బిడ్డ, నీ గురించే నేను ప్రార్థన చేస్తున్నాను. ఏ హాని చేసుకోవద్దు. యేసు ప్రభు నీ కొరకు చనిపోయాడు, నీ కొరకు నలిగిపోయాడు, నీ కొరకు విరిగాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీకు విలువైన జీవితం, ఘనమైన జీవితం, శక్తివంతమైన జీవితం, మేలుకరమైన జీవితం దేవుడు నీకు ఇవ్వటానికి నీకోసం ప్రాణం పెట్టాడు. కాబట్టి నువ్వు ఏ హాని చేసుకోవద్దు. ఆ యేసు నాకున్నాడని నమ్ముతావా? నీ జీవితంలో మేలు పొందుకుంటావు, అధికమైన మేలు పొందుకుంటావు. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, ఈ ఉదయం ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు ప్రభువా, ఎవరు ఏ తొందరపాటు నిర్ణయాల వల్ల హాని చేసుకుంటున్నారేమో, పౌలు ద్వారా సరసాల అధికారితో మాట్లాడారు, ఏ హాని చేసుకోవద్దు, ఏ జరగలే ఇక్కడ. కాబట్టి ఈ మాటలు వింటున్న బిడ్డలు నాయన, వస్తున్న శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, శోధనలు వాటిని బట్టి హాని చేసుకోవాలన్న ఆలోచనలు, సాతాను ఆలోచనలు ఎవరైనా ఉంటే యేసు నామములో ఆ ఆలోచన వారికి దూరమైపోవును గాక. మేలు చేసే నీ వైపు చూసే మనసు, ఆ కృప, ఆ చూపు బిడ్డలకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.